ఎక్కడ అడుగు పెట్టాలిరా బాబోయ్, ఎక్కడ అడుగు పెట్టాలి? My God, ఇది చూడండి, లెన్స్ క్లీన్ చేస్తా చూడండి. మెయిన్ ఇంత పైకి వచ్చింటే అలా రౌండ్ వేసుకొచ్చా. ఎందుకు అలా వచ్చా? అయ్యో పెద్ద ఆయన, నువ్వు మనిషివా అసలు? చూడండి ఎంత పెద్ద గుండురా బాబోయ్ ఇది, అమ్మ చాలా పెద్దది. చినుకులు పడతాయి. అక్కడ నుండి వచ్చా. ఇప్పుడు what what are the possibilities? ఇలా రౌండ్ వేసుకెళ్దామా? అసలు ఉందా వెళ్ళడానికి? వచ్చిన ప్లేస్లో ఉండి రిటర్న్ వెళ్ళాలా? అర్థం కావట్లా. ఇలాగ వెళ్దాం, ఇక్కడ దిగి చూద్దాం. ఏది పాసిబుల్ కాకపోతే వచ్చిన దానిలో రిటర్న్ వెళ్ళాలి. ఎస్, మెయిన్ గడ్డి, గడ్డిలో ఎక్కడ అడుగు పెడితే ఏమవుతుందో అర్థం కావట్లే. ఏంట్రా ఇది బాబోయ్? ఇటు వెళ్తే వద్దు, రాళ్ళు కనిపించట్లేదు, రిస్క్ తీసుకోలేము. గడ్డిలో రిస్కే కదా. యవ చుట్టేసుకెళ్ళడానికి కూడా ఒక ప్లేస్ కనిపించట్లేదు. రిటర్న్ వెళ్దాం, మంచి ప్లేస్ కావాలి రిటర్న్ వెళ్ళాలంటే. అక్కడ చూద్దాం. ఏం తెలియట్లేదు, ఇరుక్కుపోయానా? ఎస్, ఏదో ప్లేస్ ఉంది కానీ గడ్డి ఎక్కువ ఉంది, గడ్డిలో అడుగులు వేయలేం. ఎక్కడేస్తే అది వెనక్కి వెళ్ళినట్టు అవుతుంది. ఆ కింద దిగి అటే గాలి గాలి ఎక్కువ వస్తుంది. గాలి స్కిడ్ కాకుండా ఇంత దూరం వచ్చి ఈ గడ్డి క్రాస్ చేయకపోవడం ఏంది?
కదా. ఇక్కడ ఒక రాయి ఉంది, అక్కడ గడ్డి ఎక్కువ ఉంది. అటు దిగితే వచ్చిన రూట్ కూడా మర్చిపోయాను నేను. ఎక్కడ ఎక్కాను ఎక్కడ దిగాను, ఇదే ఎక్కింది మోస్ట్లీ ఇదే ఉండొచ్చు. కానీ ఇక్కడ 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 అటు సైడ్ వచ్చానా, అటు సైడే వచ్చింటా. ఇక్కడ దిగడానికి లేదు. సో మెల్లగా దిగితే అటు వెళ్ళిపోవచ్చు. కాస్త బెండ్ అవుదాం, బెండ్ అయితే బెస్ట్. మెన్ ఎస్ జారుతోంది, స్కిడ్ అవుతోంది అనుకున్నా, స్కిడ్ అవుతోంది. I must bend. చేతులతో పట్టుకోవాల్సిందే. ఎటొచ్చాను, ఎక్కడ రాయి ఎక్కాను, ఎక్కడ దిగాను. రౌండ్ వేసుకెళ్ళింటే సరిపోయేదేమో. ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, ఒక్కొక్క రాయి మీదుగా వెళ్తే బెస్ట్. నన్ను అడిగితే అదే బెస్ట్, రిస్క్ తీసుకోకూడదు. స్కిడ్ అయి చస్తుంది కాబట్టి. రాళ్ళ మీద గడ్డి ఉంది, ఆ గడ్డి మీద కాలు వేస్తుంటే స్కిడింగ్. ఎందుకు స్కిడ్ అవుతుందంటే వర్షం పడింది, మూడు రోజుల నుంచి వర్షం పడుతుంది కాబట్టి పాచి కూడా ఉంది రాళ్ళ మీద. ఎస్ ఓ మెయిన్ నెక్స్ట్ సైడ్కి వెళ్ళడమే బెస్ట్. నిటారుకి వెళ్తే స్కిడ్ అయి గుంతలో పడతాం. సైడ్ సైడ్కి వెళ్ళడమే బెస్ట్. ఈ స్కిడ్డింగే కాదు, ఈ ఈ హైకింగ్లోనే కాదు, నా చిన్నప్పుడు హైక్ చేసేటప్పుడు కూడా సైడ్కి వెళ్ళేవాళ్ళం ఎక్కువ, సైడ్కి హైక్ చేసేవాళ్ళం. నేను అప్పుడే అటు వెళ్ళి ఉండాల్సింది, అటు వెళ్ళింటే పాసిబుల్ అయ్యేదేమో. ఇటు బ్యాక్ సైడ్ నేను రిస్క్ తీసుకొని టైం వేస్ట్ చేసుకోలేను. ఇలా కిందికి వెళ్ళడమే బెస్ట్. కింది కిందికి రాళ్ళు దగ్గర దగ్గర, గడ్డి ఎక్కువ ఉంది అక్కడ, ఇక్కడే ఇదే బెస్ట్ లైన్. కానీ ఆ కింద గడ్డి లేదే, అక్కడ రాళ్ళు ఉన్నాయి. ఊ ఎక్కువ టైం వేస్ట్ చేయలేం, వర్షం వస్తే కూడా ఇబ్బందే. ఎస్ చినుకులు అయితే పడట్లేదు కానీ తగ్గాయి కంపేర్ చేస్తే. మెయిన్ హైకింగ్ వర్షంలో వాయుగుండం అంట, రేపటికి తీవ్ర వాయుగుండం అంట, ఎల్లుండికి తుఫాన్ అంట. ఎల్లుండి తుఫాన్ అయితే నిన్నట్టుండే వర్షాలు పడుతున్నాయి. ఇక్కడ గడ్డి, గడ్డిలోకి రాకూడదు అనుకున్నా గడ్డిలోకి వచ్చేసా. గడ్డిలో ఏంటంటే గడ్డిలో ఏముంటుందో మనకు తెలీదు, ఆ రాయికి గ్రిప్ ఉందో లేదో కూడా తెలీదు. గడ్డిలో ఉన్న రాళ్ళల్లో అడిగేస్తే అది స్లిప్ అయితే నేను అటు వెళ్ళా, చూడండి అటు వెళ్ళా, అటు వెళ్ళి ఇటు వస్తున్నా నిటారుగా. అందుకే నాకు కష్టమైంది. ఇప్పుడు ఇటే వెళ్ళాలి ఈ గడ్డిలోనే. చూడు మళ్ళీ గడ్డిలో గడ్డి మీద గడ్డి మీద వేయకూడదు అనుకున్నా కూడా ఇలా గడ్డి ఉంటుంది, స్లిప్ అవుతుంది రాయి మీద. ఇది చూడండి జారిపోతుంది. ఇలా గడ్డిలో కనిపించదు, పూర్ విజిబిలిటీ. జంప్ చేయడం కూడా అంత సేఫ్టీ కాదు, కానీ ఒక్కొక్కసారి జంప్ చేయాల్సిందే. ఎక్కడైనా కూర్చుందాం ఒక గంట అనుకుంటే వర్షం, గొడుగు పోయింది, గొడుగు కూడా లేదు. ఇదంతా గడ్డే. అటు వచ్చినప్పుడు రాళ్ళు ఉన్నాయి, ఇక్కడ కొన్ని రాళ్ళు ఉన్నాయి. మెల్లగా వెళ్ళాలి. ఇది పెద్దది, డెప్త్ ఎక్కువ ఉంది. మే అవసరమారా ఇదంతా అనుకోవచ్చు, కానీ ఈ ఎక్స్పీరియన్స్ని నా లైఫ్లో నేను మర్చిపోలేను, అస్సలు మర్చిపోలేను, ఎవరు మర్చిపోలేరు. మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యి చూడండి. కాకపోతే సింగిల్గా రా రాకండి, నేను సజెస్ట్ చేయను. ఇక్కడ ఏమైనా అయిందంటే ఎవరు ఉండరు. మనల్ని మనల్ని మనమే సేవ్ చేసుకోవాలి. జంప్ చేయాల్సిందే ఇక్కడ. గడ్డి బాధ, గడ్డి బాధ, గడ్డి బాధ. అంటే హైకింగ్లో మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుతుంది. గడ్డి ఎక్కువ లేకుండా ఉంటే సింపుల్గా వెళ్ళచ్చు.